ఎన్నాళ్లకెన్నాళ్లకు శుభ ముహూర్తాలకు అనువైన రోజులు. హిందూ సాంప్రదాయంలో శుభ ముహూర్తాలకు పెట్టింది పేరు. శుభ ఘడియలు లేనిదే హిందూ సంప్రదాయంలో ఎలాంటి పనులు మొదలు పెట్టారు. ఇందులోనే భాగంగా మూడంతో మూడు నెలలుగా నుంచి ఎలాంటి శుభ కార్యాలకు ముహూర్తాలు లేవు. నేటి నుంచి శ్రావణమాసం ప్రారంభం కానున్నాయి. ఈ నెలలో శుభముహూర్తాలకు అనువైనది పరిగణిస్తారు. మూడు నెలల తర్వాత మూఢం శూన్యమాసం వస్తుండటంతో మధ్యలో వివాహాది కార్యక్రమాలు వాయిదా పడనున్నాయి. ఈ తర్వాత మళ్లీ శ్రావణ మాసంలోనే శుభ ముహూర్తాలు ప్రారంభమవుతాయని పండితులు చెబుతున్నారు. మూడు నెలలుగా శుక్ర మౌఢ్యమి, గురు మౌఢ్యమి, ఆషాఢం కారణంగా శుభ ముహూర్తాలకు యోగ్యం కానిదిగా శ్రావణమాసం శుభ ముహూర్తాలకు మంచి మాసంగా పరిగణిస్తారు. దీని తర్వాత భాద్రపదం ఆశ్వజ మాసంలో మళ్లీ శుభ ఘడియలు లేవు. మళ్లీ కార్తీక పౌర్ణమికి మంచి ముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో గృహప్రవేశాలు, పెళ్లిలు, శంకుస్థాపన, భూమి పూజలకు ముహూర్తాలు నిర్ణయించినట్లు పెద్దలు చెబుతారు. శ్రావణమాసం మళ్లీ సెప్టెంబర్ మూడుతో ముగుస్తుంది. కాబట్టి ఇప్పటికే చాలా మంది శుభ ముహూర్తాల కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. మూడేళ్ల తర్వాత మంచి రోజులు వస్తున్న సందర్భంగా చాలా మంది ఇప్పటికే గృహప్రవేశాలకు సంబంధించి పనులను, అలాగే పెళ్లిళ్లకు సంబంధించిన పనులను చకచక చేస్తున్నారు. మళ్లీ చాలా రోజుల తర్వాత మంచి రోజులు రావు కాబట్టి ఇప్పటి నుండి శ్రావణమాసం ఎనిమిది, పది, పదకొండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై తేదీలు ముహూర్తాలకు మంచి గడియలని పండితులు చెప్తున్నారు. ఈసారి దేశవ్యాప్తంగా లక్షలాది వివాహాలు జరిగే అవకాశం ఉంది. ఒక్కో ముహూర్తానికి వేలాది సంఖ్యలో పెళ్లిళ్లు జరిగే అవకాశం ఉందని పండితులు అంచనా వేస్తున్నారు. వివాహాది కార్యక్రమాలకు శుభ ముహూర్తాలు ప్రారంభం కావడంతో మార్కెట్లో వ్యాపారాలు జోరందుకున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.